హలో ఫ్రెండ్స్, నోరు బాగాలేనప్పుడు నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఇలా వెల్లుల్లి తాలింపు రైస్ చేసుకొని వేడివేడిగా తింటుంటే ఆహా సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా డెలివరీ అయిన వారికి అయితే డైలీ వెల్లుల్లి కారం పెట్టి బోర్ తెప్పిస్తారు కదా, అలాంటప్పుడు వెల్లుల్లి కారంతో రైస్ చేసి డెలివరీ అయిన వారికి పెట్టండి, కడుపు నిండా తినేస్తారు. ఇంకా లేట్ చేయకుండా వెల్లుల్లి తాలింపు రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. వెల్లుల్లి తాలింపు రైస్ చేయడానికి ముందుగా గుప్పెడు వెల్లుల్లి పొట్టు తీసుకొని రోల్లో వేసుకొని ఇలా కచ్చపచ్చగా దంచి టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడే అంత సాల్ట్ వేసుకొని దంచుకోవాలి. ఇలా పేస్ట్ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోండి, రైస్ టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేయడం వల్ల రైస్కి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అవి కాస్త వేగాక ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కాస్త వేగాక ఆనియన్స్, కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకోవాలి. వెల్లుల్లి కారం యాడ్ చేసిన తర్వాత కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక మాత్రమే రైస్ యాడ్ చేయాలి. బాగా ఫ్రై అయ్యాక రైస్ యాడ్ చేసుకొని కారం బాగా కలిసేలా కలుపుకోవాలి. కారం బాగా పట్టేలా అన్నం కలుపుకొని చల్లారేసుకున్న అన్నం వేడెక్కేదాకా కలపాలి. వేడయ్యేదాకా అన్నం స్టవ్ పైనే ఉంచాలి. వేడి వేడి రైస్ని సర్వ్ చేసుకొని ఆనియన్స్తో తింటుంటే ఆహా టేస్ట్ అదిరిపోద్ది. ఒక్క ముద్ద కూడా మిగల్చారు మరి. మీకు కూడా అన్నం తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా అన్నం తినేస్తారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.